Hi friends, welcome back to our channel. మేము ఇప్పుడు ప్రజెంట్ ఖమ్మం పాత బస్ స్టాండ్ బ్యాక్ సైడ్లో ఉన్నామండి. పాత బస్ స్టాండ్ అని ఎందుకన్నానంటే ఖమ్మానికి బైపాస్ వచ్చాక కర్ణగిరి బ్రిడ్జి నుంచి ఎన్టీఆర్ సర్కిల్ మధ్యలో కొత్త బస్ స్టాండ్ కట్టారు. అందుకే దీన్ని పాత బస్ స్టాండ్ అంటారు. పాత బస్ స్టాండ్లో రూరల్ బస్సెస్ నడుస్తున్నాయి ప్రజెంట్. పాత బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ మీకు రకరకాల షాపులు కనిపిస్తూ ఉంటాయి, పండ్ల షాపులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ బస్ స్టాండ్లో ఇదివరకు బస్సెస్ మొత్తం నడిచేవి, ఖమ్మం సంబంధించిన అవుట్ సైడ్ బస్సెస్ కూడా నడిచేవి. రూరల్ ఎక్స్ప్రెస్ ఇప్పుడు ప్రజెంట్ రూరల్ మాత్రమే నడుస్తున్నాయి. రైట్ సైడ్ మీకు మొత్తం షాప్స్ కనిపిస్తూ ఉంటాయి, క్లాత్ స్టోర్స్, పండ్ల షాపులు, అదేవిధంగా హోటల్స్, ఎలక్ట్రానిక్స్, అన్ని రకాల వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, దాదాపు ఇక్కడ మీకు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ నుండి రైట్ సైడ్ వెళ్తే రైల్వే స్టేషన్ వస్తుంది. ఇక్కడ నుండి వాకబుల్ డిస్టెన్సే. ఇక్కడ నుండి రైల్వే స్టేషన్ రూట్లో ఫుట్వేర్, ఫోటో స్టూడియో, అదేవిధంగా గడియారాలకు సంబంధించిన షాప్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, రాఖీకి సంబంధించిన బ్యానర్ కట్టారు. రాఖీ సెంటర్ ఒకటి హోల్సేల్లో లభిస్తుంది. ఆగస్టులో రాఖీ పండుగ కాబట్టి ప్రజెంట్ షాప్స్ అన్నీ కూడా రాఖీలతో కలకలలాడుతూ ఉంటాయి. ఇక్కడన్నీ మీకు అజీజ్ గలీలో లేనిదంటూ ఉండదండి. ఎలక్ట్రానిక్ షాప్స్ కానీ, బట్టలు కానీ అన్ని రకాల వస్తువులు మీకు లభిస్తూ ఉంటాయి. మీకు లెఫ్ట్ సైడ్లో మీకు మోటార్స్, ఎలక్ట్రికల్ మోటార్స్ సంబంధించిన రిపేర్ షాప్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ బ్యాగ్స్ కుట్టే టైలర్ షాప్స్ కూడా ఉంటాయండి. ఈ ఏరియాలో లేడీస్ సంబంధించిన మ్యాచింగ్ సెంటర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కనిపిస్తూ ఉంటాయి, టైలర్ షాప్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. అజీజ్ గల్లీ నుండి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ముందుకు వెళ్ళాక మీకు మెయిన్ రోడ్లో కస్బా బజార్ కనిపిస్తుంది. జీవీ మాల్ మీకు కనిపిస్తుంటుంది. ఈజీ బై షూ కంపెనీ కూడా కనిపిస్తుంది, ప్రాఫిట్ షూ కంపెనీ. జీవీ మాల్లో కేజీ సేల్ ఆఫర్ నడుస్తుంది, అందువల్ల చాలామంది జనాలు ఉన్నారు. ట్రాఫిక్ కూడా చాలా బాగుంది, పోవడానికి కూడా వీలు లేకుండా ఉంది. బైక్ దూరంలో పార్క్ చేసి నడుచుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంది. ఖమ్మంలో చిన్న చిన్న పనులు చూసుకొని ఇంటికి వచ్చేసామండి. వర్షం కూడా వచ్చేటట్టు ఉంది, బయట చూస్తే మబ్బు చేసింది.